Hello friends, welcome to my channel Manu and Vedhu memoir. ఈరోజు మనం భారతీయ సంప్రదాయాల్లో ఎంతో ప్రత్యేకత కలిగిన ఒక ఆత్మీయ పండుగ గురించి తెలుసుకుందాం. అదేనండి రాఖీ పౌర్ణమి లేదా రక్షా బంధన్. ఇది దీని గురించి తెలుసుకునే ముందు మనం ఈ రాఖీ గురించిన ఒక పౌరాణిక గాథ గురించి తెలుసుకుందాం. శ్రీకృష్ణుడు శిశుపాలుని వధ చేసే సమయంలో విష్ణు చక్రంతో చేస్తాడు కదా, అప్పుడు తన చేతికి చిన్న గాయం తగులుతుంది. అప్పుడు పంచపాండవుల భార్య అయిన ద్రౌపది శ్రీకృష్ణుడి చేతికి తన చీరలో నుండి కొంచెం క్లాత్ని తీసుకొని తన చేయికి రక్షణగా కడుతుంది. అప్పుడు శ్రీకృష్ణుడు ద్రౌపదికి ఈ విధంగా ప్రమాణం చేస్తాడు. ఈ జీవితం అంతా నీకు సంరక్షణగా ఉండాలి, నీ పరిరక్షణ కోసం నేను ఎలాంటి ఇబ్బందినైనా ఎదుర్కొంటాను అని శ్రీకృష్ణుడు ద్రౌపదికి ప్రమాణం చేస్తాడు. ఆ దానిలో భాగంగానే దుశ్శాసనుడు నిండు సభలో ద్రౌపదిని అవమానిస్తున్న సమయంలో ద్రౌపది నిండు హృదయంతో కృష్ణ నన్ను కాపాడు అని వేడుకోగానే శ్రీకృష్ణుడు ద్రౌపదికి సహాయం చేస్తాడు. అప్పుడు తను ద్రౌపది తన నుండి రక్షించబడుతుంది. ఈ విధంగా ఒక సోదరి సోదరుడి చేతికి కట్టి అతనికి రక్షణగా కోరే సంకేతంగా ఉపయోగిస్తారు. ఇది ప్రేమ, విశ్వాసం మరియు రక్షణకు చిహ్నంగా పేర్కొంటారు. రాఖీ అంటే కేవలం ఒక పండుగ కాదు, ఇది ఒక బంధం, ఒక బాధ్యత, ఒక విశ్వాసం. ఓకే, ఇది రాఖీ గురించిన పౌరాణిక కథ. Please like, share and subscribe. Happy Rakshabandhan.